ముసిరిపప్పు బాగా ఉడకబెట్టేసాను. పాలకూర బాగా నీట్గా కడిగేసి గుండగా తరిగేసి దగ్గర పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఉంచుకున్నాను. ఎండుమిరపకాయలు తాలింపు పోపులు వేసుకున్నాను. తాలింపు కోసం నూనె వేసి వేడి చేస్తాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత పోపులు, ఎండుమిరపకాయలు పోపులు వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. బాగా వేగిపోయిన తర్వాత పాలకూర వేసి వేయిస్తున్నాను. పాలకూర వేసి బాగా కుదిపేసి పెట్టేశాను.
దంచి బాగోదు, దంచదులే. కడిగావా? కడిగింది బో.
పాలకూర బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి బాగా కలిపేసి
ఉల్లిపాయ ఎందుకు అంటున్నాను?
ఉప్పు వేసి కలిపేసిన తర్వాత పప్పు వేసి బాగా కలిపేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాను.
ఏంటి రాడ్లాగా ఉంది వంకాయ.
పొయ్యి మీద బాగా ఉడికిన తర్వాత మళ్ళీ తీసి గిన్నెలో వేసేసుకున్నాను.